రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బచ్పన్ స్కూల్ ఆధ్వర్యంలో ముందస్తు ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉగాది పండుగ ప్రాముఖ్యతపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా స్కూల్ కరెస్పాండెంట్ నేదురి అనిల్ కుమార్ మాట్లాడుతూ ఉగాది పండుగ హిందూ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం అని, ఆ సమయంలో ప్రకృతిలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయని తెలిపారు. ఈ ఉగాది పండుగను షడ్రుచుల కలయికతో ఉగాది పచ్చడిని చేసుకుంటారని, తీపి సంతోషాన్ని, పులుపు ఆశ్చర్యకరమైన సంఘటన, కారం ఉద్వేగాల్ని, వగరు ఆత్మవిశ్వాసాన్ని, చేదు కష్టాల్ని తపన సూచిస్తుందని తెలిపారు. విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బచ్పన్ స్కూల్ మేనేజ్మెంట్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పీజీ బిఎడ్, ఎంఏ బిఎడ్. నేను రెండు సబ్జెక్టులు డీల్ చేస్తుంది ఇక్కడ.
లేలేతగున్న మావిళ్ళ రెమ్మ తొలి పూతలెన్నో పూసిందంట. ఏడాది మొదటి పండుగే వచ్చిందంట. క్రోధి సెలవిచ్చి మండిపోయేనింకా క్రోధాలు కోపాలు వదిలేద్దామా విశ్వవసు.
అందరికీ శుభోదయం. ఈరోజు మా బచ్పన్ స్కూల్లో ముందస్తు ఉగాది వేడుకలను జరుపుకుంటున్నాము. ఉగాది అనగా తెలుగు నూతన సంవత్సరము. ఈ ఉగాది సందర్భంగా మనం షడ్రుచుల కలయికతో ఉగాది పచ్చడిని చేసుకుంటాము. షడ్రుచులు అనగా తీపి, కారము, చేదు, వగరు, పులుపు ఇవన్నిటి కలయికతో ఉగాది పచ్చడిని తయారు చేసుకుంటాము. మారుతున్న కాలంలో పిల్లలకు మన హిందూ సాంప్రదాయాల్ని తెలియజేయడానికి మా స్కూల్లో ఈ సెలబ్రేషన్ని జరుపుకున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, మా కరెస్పాండెంట్ సార్ నేదురు అనిల్ కుమార్ సార్ గారికి ధన్యవాదాలు. అందరికీ నవ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.